సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణ వారసుల వివరాలు మరియు జపం చేయాల్సిన స్తోత్రము.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము, శ్రీ శోభకృత నామ సంవత్సరము, పాల్గొన మాసము, షష్ఠ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలకు అస్తమిస్తాడు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ అష్టమి మధ్యాహ్నం మూడు ఇరవై వరకు ఉంటుంది. తర్వాత నామి వస్తుంది. మూడు ఇరవై తర్వాత ప్రయాణం చేయకూడదు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రము రాత్రి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత యోగం ఈరోజు పరిగి పరిఘ మధ్యాహ్నం రెండు నలభై ఆరు వరకు, కరణము కౌలవ మధ్యాహ్నం మూడు ఇరవై వరకు ఉంటుంది. శుభ సమయాలు ఏమి అంటూ లేవు. ఈరోజు రాహుకాలము మంగళవారం రోజు మూడు నుంచి నాలుగున్నర వరకు, యమగండము ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు ఉంటాయి. ఇక దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, అలాగే తిరిగి మధ్యాహ్నం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు ముప్పై ఆరు వరకు ఉంటుంది. వర్జము రాత్రి అంటే మధ్యరాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి మూడు నలభై తొమ్మిది. అమృత గడియలు మధ్య మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి మూడు ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉదయం మంగళవారం రోజు ఎలాంటి వర్జం లేదు, ఓన్లీ దుర్ముహూర్తం మాత్రం ఉంది, అది చూసుకుంటే చాలు. ఇకపోతే ఈరోజు మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన సూత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్కా సమబ్రహ్మ కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. అలాగే మంగళచండి గౌరీ మంగళచండి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల కుజదోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రము శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి హిమకుంద గుణాలాభం దైత్యానం పరమ గురు సహస్ర ప్రోక్తారు భార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి ఇరవై ఏడు సార్లు. శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. ఎవరికైతే కుజదోషాలు ఉన్నాయో, సర్పదోషాలు ఉన్నాయో, అలాగే వారంతా కుజుడు దశ నడుస్తున్నదో లేకుంటే కుజుడు నీచలో ఉన్నాడో అలాంటి వారంతా కూడా ఒక ఆరు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే వారికి దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా సంవత్సరానికి ఒకసారి బ్లడ్ డొనేషన్ చేస్తుండడం వల్ల కూడా ఈ దోషాలు తొలగుతాయి. ఎవరికైనా బయట దాహార్తి సమ్మర్ సమ్మర్ కాబట్టి దాహార్తి ఉన్న పోలీసులకు కానీ బయట ఉన్న రోడ్డు మీద పోయే వారికి దాహం ఇస్తే దాహానికి మీరు మీ కారులో కొన్ని మినరల్ వాటర్ బాటిల్స్ పెట్టుకుని వాటి వాడికి అందిస్తూ ఉండే దానివల్ల కూడా మీకు కుజదోషాలు తొలగుతాయి. ఇక పోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం కలిసి అశ్విని మఘ మూలా నక్షత్రాలకు సంపత్తార అవుతుంది, బాగుంది. ఈరోజు భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైతంతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి, అప్పులు కోర్టు కేసులు చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి, సర్జరీలకు కూడా బాగుంటుంది ఈరోజు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు విపత్తార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు ఉండే తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే పూర్వాషాఢ నక్షత్రం ధనుసు రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు మిథునము, కర్కాటకము, తుల, ధనుస్సు, కుంభము మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి శుక్రగ్రహం సంబంధించిన స్తోత్ర నవగ్రహ స్తోత్రాన్ని, అలాగే మంగళవారం కాబట్టి కుజగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకుని పనులు చేసుకుంటే ఆ పనులు విజయం లభిస్తుంటుంది. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రంలో ఒకటి రెండు మూడు ఒకటి రెండు నాలుగు పాదాలు జన్మించిన వారికి సామాన్య దోషం ఉంటుంది. ఒకటి రెండు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి సామాన్య దోషం ఉంటుంది. మూడో పాదాల్లో జన్మించిన వారికి మహాదోషం ఉంటుంది కాబట్టి రుద్రాభిషేకం, మహాన్యాస రుద్రాభిషేకం చేయించుకోవాలి. నవగ్రహ జపదాన హోమాలు చేయించాలి. అలాగే ఈ హోమానికి దానాలు కూడా చేయవలసి ఉంటుంది. పురుషుడు జన్మించిన వినయవంతుడు, ప్రసన్నవంతుడు, ప్రసన్నమైన వాడు ఉంటాడు. అలాగే దానపరుడు, అభిమానవంతుడు, గోవులను రక్షించేవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన ఆచరించినది బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నిజములు కలిగి మంచి శీలము కలిగినది అవుతుంది. బంధుప్రీతి కలిగినది అవుతుంది. ఇక మంగళవారము ఉత్తరం వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు వెళ్ళి ప్రయాణం చేసి పనులు చేసుకుంటే పనులు సానుకూలత ఏర్పడుతూ మీకు పనులు సాగవందువల్ల వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా మంగళవారం రోజు తూర్పు వైపు ఏదైనా పనులుంటే వెళ్ళి ప్రయాణమై పోయి చేసుకుంటే దానిలో మీకు ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుని తర్వాత ఉత్తరం వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చేసుకుంటే ఆ పనిలో సానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గమనించుకోండి. ముఖ్యంగా ఆడపిల్లను మంగళవారం రోజు అత్తవారింటికి పంపడం అనేది మంచిది కాదు. దానివల్ల అశుభ ఫలితాలు ఏర్పడతాయి కాబట్టి మంగళవారం రోజు ఆడపిల్లను పంపకూడదు అత్తవారింటికి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.